తెలివిలేని రాజు నీతి కథ. కోసల దేశానికి రాజు అజేయుడు. అతను ఒకసారి అడవిలో పోతా ఉంటే ఒకచోట ఒక కోతి పిల్ల కనబడింది. ఆ కోతి అల్లరి చేష్టలు రాజుకు భలేగా నచ్చేశాయి.
ఆహా, ఈ కోతి పిల్ల ఎంత అందంగా ఉంది
అనుకుని చూడముచ్చటగా ఉన్నదాన్ని తన వెంట తెచ్చుకుని పెంచుకోసాగాడు. ఆ కోతి రాజు చెప్పే మాటలన్నీ శ్రద్ధగా వినేది. చాలా విషయాలు అడిగి మరీ తెలుసుకునేది. రాజు దానికి కత్తి తిప్పడం ఎలాగో చూపించసాగాడు. కొద్ది రోజుల్లోనే ఆ కోతి ఎవరినైనా సరే ఓడించేంతగా తయారైంది. అనేక మంది వీరులు దానితో పోటీపడి ఓడిపోయారు. రాజు సంతోషించి ఆ కోతికి ఒక కొత్త కత్తిని బహూకరించి తన అనుచరుడిగా నియమించుకున్నాడు. అది చూసి కొందరు,
రాజా, కోతి చెప్పిన పని చెప్పినట్టు చేయగలదే కాని మనిషిలా తెలివిగా ఆలోచించలేదు. ఎంత చదువు చదివినా తెలివిలేని దానితో కలిసి ఉండడం మంచిది కాదు
అని హితవు చెప్పారు. కాని రాజు ఎవరి మాటలను పట్టించుకోలేదు. పైగా కోతి గురించి చెడుగా చెబితే దండన తప్పదని హెచ్చరించాడు. ఒకరోజు రాజు కోతి వేటకు అడవికి పోయారు. బాగా అలసిపోయిన రాజు ఒక చెట్టు కింద పడుకుంటూ,
నా మీద ఈగ కూడా వాలకుండా కాపలాకాయి.
అని కోతితో చెప్పాడు. అందుకు కోతి,
అలాగే మహారాజా.
అని అటు ఇటు తిరుగుతూ కాపలా కాయసాగింది. కాసేపటికి ఒక ఈగ ఎగురుతా వచ్చి రాజు ముక్కుపై వాలింది. కోతి ఎన్నిసార్లు బెదిరించినా ఆ ఈగ మళ్లీ మళ్లీ వచ్చి రాజు ముక్కుపై వాలసాగింది. దాంతో కోతికి చాలా కోపం వచ్చింది. వెంటనే అది కత్తి తీసి సర్రున ఈగని నరికేసింది. అంతే, ఆ దెబ్బకు ఈగ ఎగిరిపోయింది. కాని రాజుగారి ముక్కు మాత్రం ఊడి క్రింద పడింది. ఆ దెబ్బకు రాజు లేచి బాధతో అరుచుకుంటూ కోటకేసి పరుగులు తీశాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, ఒక్కోసారి మన మూర్ఖపు నిర్ణయాలే మనకు ఆపదలు కొని తెస్తాయి.